ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మీ అమ్మి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ గుండపూడి శివ సుధీర్ శర్మ గారు ఉన్నారు గురుగారితో మనం మాట్లాడదాం నమస్కారం గురుగారు శ్రీమాత్రి నమ శ్రీ గురుభ్యో నమ గురుగారు ఈ క్రోధి నామ సంవత్సరంలో అసలు తులారాశివారికి అండి ఎలా ఉంటుంది అలానే రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం రాజపూజ అవమానం గురించి తెలియజేయండి ఈ తులారాశి వారికి నామ సంవత్సరంలో ఆదాయం రెండు ఖర్చు ఎనిమిది వ్యయం అలాగే రాజ్యపూజ రెండు అవమానం ఐదు కానీ వీరికి ఉన్నటువంటి గ్రహ సంచార స్థితి వల్ల యోగదాయకమైనటువంటి స్థితి అని చెప్పవచ్చు ఈ సంవత్సరం అంతా కూడా మే రెండవ తారీఖు వరకు గురుడు సప్తమం నుంచి అష్టమానికి వచ్చిన తప్పనిసరిగా రాహుగ్రహ ప్రభావం అనేది వీళ్ళ మీద ఎక్కువగా మంచి సూచన కలుగు కాబట్టి వీళ్ళు అనుకునేటువంటి సకల కార్యాలు కూడా దిగ్విజయంగా పూర్తవుతాయని చెప్పడంలో సంశయం లేదు ఆర్థికంగా ఎలా ఉంటారండి రాశివారి ఆర్థికంగా మంచి లాభదాయకంగా ఉంటారు వీళ్ళు పెట్టేటువంటి చిన్న చిన్న పెట్టుబడులు కూడా మంచి విశేషమైనటువంటి యోగాన్ని కలుగు చిన్న వ్యాపారస్తులు ఉంటారు కదా వాళ్ళు కూడా ఉన్నతమైనటువంటి వ్యాపార దిశగా మారుతూ మంచి ఉన్నతమైనటువంటి వ్యాపారాలు చేస్తుంటారు మంచి లాభాలు వస్తాయి అంటే ఇప్పుడు ఈ సంవత్సరం వ్యాపారస్తులు కూడా బాగున్నండి చాలా చాలా బాగుంటుంది చాలా మంచి విశేషమైనటువంటి ధనయోగం రా పట్టబోతుంది వీడికి ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఎలా ఉంటుందండి ఈ సంవత్సరంలో వివాహ ప్రయత్నాలు కొంచెం ఒడుదుడుకులతో కూడుకున్నటువంటి పరిస్థితులు ఉన్నా కూడాను తప్పనిసరిగా వివాహం జరుగుతుందని చెప్పాలి కొంచెం కుదిరింది లేదు ఇంకో రెండు సంబంధాలు చూడాల్సి వచ్చిన పరిస్థితులు వచ్చినా కూడాను తప్పనిసరిగా మంచి సంబంధం కుదిరేటువంటి అవకాశం ఈ సంవత్సరం ఈ తులారాశి వారికి ఉంది వివాహ ప్రయత్నంలో ఎలా సంవత్సరం రాజకీయ నాయకులకి ఇందాక కన్యా రాశి వారికి చెప్పుకున్నట్టుగానే ఉన్నతమైనటువంటి దిగ్విజయమైనటువంటి యోగం తప్పనిసరిగా పట్టబోతోంది విశేషమైనటువంటి యోగం పట్టబోతోంది మంచిగా అంటే వాళ్ళు అనుకున్న దానికంటే కూడా రెట్టింపు ఓట్లు వచ్చి గెలిచి మంచి ప్రజల్లో మన్నన పొంది మంచి గుర్తింపు తెచ్చుకునేటువంటి స్థాయికి మాత్రం ఎదుగుతారు ఈ సంవత్సరం ఇప్పుడు ప్రైవేటు ఉద్యోగస్తులకు సంబంధించి కానీ గవర్నమెంట్ రంగానికి సంబంధించి సంబంధించండి వీళ్ళకి ప్రమోషన్స్ కానీ ఉందంటారా ప్రమోషన్స్ వస్తాయమ్మా కానీ ప్రథమార్థం కంటే ద్వితీయ ఎక్కువ వస్తాయి అంటే మొదటి ఆరు నెలలు కాకుండా రెండవ ఆరు నెలలు ప్రారంభమవుతుంది కదా ఉగా దగ్గర నుంచి ఆ రెండవ ఆరు నెలలలో తప్పనిసరిగా ఉద్యోగ ప్రమోషన్స్ కానీ కొత్త ఉద్యోగాలు రా రావాలి అనుకునేటువంటి వారికి కానీ మంచి విశేషమైనటువంటి యోగం కలుగుతుంది తప్పనిసరిగా ఇప్పుడు విద్యార్థులకి అండి అంటారా విద్యార్థులు ఇక్కడ చదువుకునేటువంటి విద్యార్థులు పెద్దగా కష్టపడిపోయినా పర్లేదు బాగానే పాస్ అవుతారు మంచిగానే ఉంటుంది కానీ విదేశాలు వెళ్ళాలి అనుకునేటువంటి వారికి మాత్రం అంటే అవుతుందా కాదా అనేటువంటి ఒక సంశయాత్మకమైనటువంటి స్థితిలో నడయాడుతూ చివరికి వర్క్ అవుతుంది ఇప్పుడు భార్యాభర్తల మధ్య ఇప్పుడు సంతానం పరంగా ఎలా ఉంటుందండి ఈ సంతానం లేనటువంటి వారికి సంతానం ద్వితీయార్థంలో తప్పనిసరి కలుగుతుంది అలాగే భార్యాభర్తల మధ్యలో భర్త్ ప్రథమార్థంలో మాత్రం వేరే వ్యక్తుల వల్ల చిన్న చిన్న గొడవలు రావడం అనేది జరుగుతుంది కాబట్టి మూడో వ్యక్తిని మన జీవితంలోకి రాకుండా చూసుకోవడం అనేది ఇద్దరి వంతు భార్యాభర్తల వంతు అలా వాళ్ళ వల్ల అనవసరమైనటువంటి చిన్న చిన్న సమస్యలు అంటే చెప్పుడు మాటలు చెప్పుడు మాటల వల్ల ఎక్కువగా వచ్చేటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్త వహించడం అనేది మంచిది వినాలి వదిలేయాలి అక్కడే బయట విన్నది ఇంటి దాకా మోసుకొచ్చామంటే ఇంట్లో గొడవ ఇంట్లో మనం భారం మోయాల్సిందేమండి తప్పనిసరి కాబట్టి చెప్పుడు మాటలు వినకుండా ఏదన్నా ఉంటే భార్యాభర్తలు మాత్రమే కూర్చొని మాట్లాడుకొని ఏదన్నా సంశయాలు ఉన్నా తీర్చుకోవడం అనేది ఉత్తమమైనటువంటి మార్గం అంటే ఇప్పుడు ఈ సంవత్సరం అండి వ్యవసాయపరంగా చూసుకున్నట్లయితే వారికి ఎలా ఉంటుంది అసలు వ్యవసాయపరమైనటువంటి విశేషమైనటువంటి యోగం పట్టబోతుంది ఇప్పుడు చాలామంది ఎన్నో ఎరువులు చల్లి ఇచ్చేసి కష్ట కష్టపడితే కానీ పంట అనేది చేతికి రాదు కానీ కొంతమంది నిర్లక్ష్య భావంతో మధ్యలోనే వదిలేస్తుంటారు అంటే అది బద్దకం వల్ల కావచ్చు వాళ్ళకు ఉండేటువంటి అనారోగ్య స్థితి వల్ల కావచ్చు వాళ్ళ మానసికమైనటువంటి స్థితి వల్ల కావచ్చు కానీ అలాంటి వాళ్ళకు కూడా తప్పనిసరిగా వ్యాపారపరమైనటువంటి అంటే మన వ్యవసాయపరమైనటువంటి లాభాలు మాత్రం చక్క చక్కగా భూతల్లి తెచ్చిపెడుతుంది అలానే ఈ రాశివారికి సంబంధించి అంటే ఒకవేళ ఇల్లు కొనాలనుకుంటున్నారు లాంటి సంబంధించి కానీ కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలంటే ఎలా ఉంటుంది అసలు సంవత్సరం భూమి అంటే వీరికి వచ్చేటువంటి సమస్య ఏంటంటేనమ్మా భూమి కొనాలి అనుకుంటారు కదా ఆ కొనేటప్పుడు అక్కడ ప్రదేశం ఎంతవరకు బాగుంది అనేది చుట్టుపక్కల మనం చూసుకోవడం అనేది మంచిది ముఖ్యంగా వీళ్ళకి ఈ సంవత్సరం ఇప్పుడు ఒక వ్యవసాయ భూమి కొంటారు అక్కడ ఏదో ఒక సంవత్సరానికి వచ్చేసరికి డెబ్బై బస్తాలు ఎనభై బస్తాలు పండుతాయని చెప్పి చదువుతారు కొంటారు కానీ అక్కడికి వచ్చేసరికి నిరాశ మిగిలేటువంటి అవకాశాలు ఉన్నాయి అలానే ఇళ్ళు స్థలాలు ఇలాంటి వాటిల్లో కూడాను ముఖ్యంగా ఆ భూమిలో ఉండేటువంటి అంతర్భాగంలో ఉండేటువంటి శల్య దోషాలు ఉంటాయి అంటే ఎముకలు బోన్స్ ఉంటాయి కదా ఇలాంటివి ఉంటూ వాటి వల్ల అక్కడ ఇల్లు కట్టలేక ఆ స్థలాన్ని వేరే వాళ్ళకి అమ్మడానికి అంత రేటు రాక ఇలాంటివి ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది కాబట్టి అతని జాగ్రత్త తీసుకోవడం అనేది మాత్రం చాలా అవసరం అలానే ఈ రాశివారికి అంటే ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయంటారా ఆరోగ్య సమస్యలు పెద్దగా ఏం సూచించట్లేదు అమ్మా అంతకుముందు ఉన్నటువంటి దీర్ఘకాలమైనటువంటి రోగాలు కూడా నయమవుతాయి తప్పనిసరిగా విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని పొందుతారు ఆయుష్ని పొందుతారు నిజంగా ఇప్పుడు ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు ఉంటాయి అలాంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం మరణం లేదనే చెప్తాయి ఈ రాశి వాళ్ళకైతే ఇంకా అయిపోతుంది ఇంకా ఆమె తీసుకెళ్ళి ఎక్కడ పడుకోబెడదాం అనుకునేటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో చక్కగా జీవిస్తారు ఎంత పెద్దవాళ్ళు అయినా సరే చిన్న వయసు వాడుకున్న అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందండి అసలు కోర్టు సమస్యలు అంత పెద్దగా తొందరగా తీరవమ్మా ఈ సంవత్సరం వీరికైతే కోర్టు సమస్యలు అయితే తీరవు దానివల్ల ఇంకా లాయర్లను మారుస్తూ వాళ్ళకి డబ్బులు పెట్టుకుంటూ ఖర్చులు పెట్టుకుంటూ ఈ రకంగా మోసపోతుంటారు తప్పితే పెద్దగా లాభదాయకంగా అయితే ఉంటుంది విద్యార్థులకి యానం ఉందంటారండి విదేశీయానం ఉంటుంది చాలా కష్టంతో కూడుకున్నటువంటి విదేశీయానం అంత తేలిగ్గా ఇప్పుడు ఏదో వీసాకి అప్లై చేస్తారు వచ్చింది అక్కడ సీట్ వచ్చేసింది మేము వెళ్ళిపోతున్నాం అంత ఈజీగా అయితే మాత్రం కాదు ఒకటికి రెండు సార్లు అది భంగపడుతూ అంటే రాలేదు అని బాధపడుతూ చివరి ప్రయత్నంలో తప్పనిసరిగా వీళ్ళకి ఫలించేటువంటి అవకాశాలు ఉంటాయి రాశి అలా ఏమైనా ప్రయాణాలు చేస్తే కలిసి అంటారా ఏమైనా నిజంగా చెప్పాలి అంటే ఇట్లాంటి వారికి దైవీక బలం అనేది చాలా అవసరం తీర్థయాత్రలు ఏవైనా చేస్తే ముఖ్యంగా గణపతికి సంబంధించినటువంటి దేవాలయాలు దుర్గాదేవికి చండీదేవికి అమ్మవార్లు ఉంటారు కదా కంచి మధురై ఇట్లాంటి యాత్రలు ఏవైతే ఉంటాయో అలాంటివి యాత్రలు చేస్తూ అమ్మవారిని సేవించడం ద్వారా గణపతిని సేవించడం ద్వారా తప్పనిసరిగా మంచి విశేషమైనటువంటి యోగాలు జరుగుతాయి అంటే ఈ రాశివారికి అండి ఇంకా మెరుగైన ఫలితం రావాలంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలి ముఖ్యంగా నవగ్రహాలలో శనిశ్వరుడికి ప్రతి శనివారం కొద్దిగా నల్ల నువ్వులు కొద్దిగా నువ్వుల నూనె కొద్దిగా విభూ మన నల్లటి వస్త్రం కొద్దిగా బెల్లం నివేదం ఇది ప్రతి శనివారం చేస్తూ నిత్యం ప్రదక్షిణాలు చేస్తూ ఉండాలి ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయాలి చేసేటప్పుడు శనిశ్వరుని ధ్యానం చేస్తూ మనస్ఫూర్తిగా చేయటం వల్ల తొందరగా శని బాధలు తిరుగుతాయి వీళ్ళు అనుకునేటువంటి పనులు చిన్న చిన్న పనులు ఏవైనా నిర్వి అవిఘ్నాలతో ఉండడం వల్ల అవి కూడా నిర్విఘ్నంగా కొనసాగుతాయి ఈ ప్రతి రాశికి ఒక్కొక్క సమస్యలు ఈ దేవతలతో పాటు అందరూ కూడా విశ్వరూపంలో ఉన్నారని చెప్పి మనం నమ్ముతూ ఉంటాం కృష్ణుడు పరమా కృష్ణ పరమాత్మ విశ్వరూప సందర్శన సౌభాగ్యాన్ని ఇచ్చాడు అర్జునుడికి అవునా ఆ విశ్వరూపంలో ఏంటి అందరూ దేవతలు దాంట్లోనే ఉన్నారని చెప్పి నమ్ముతూ ఉంటాం కాబట్టి ఈ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలిగితే సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తి అవుతాయి కాబట్టి ఇప్పుడు మనం ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు ఉగాది రోజు నుంచి మన హనుమత్ ప్రత్యంగర వారాహ యజ్ఞస్థలి ఎందు ఏదైతే మనం మహాలక్ష్మి సమేత మహాసుదర్శన హోమం చేస్తున్నామో ఉగాది ఉగాది నుంచి నలభై ఒక్క రోజు పాటు జరుగుతుంది ఇప్పుడు ఈ నలభై ఒక్క రోజు ఈ హోమ కార్యక్రమాల కార్యక్రమంలో ఎవరైతే గోత్రనామాలతో లేదా ప్రత్యక్షంగా పాల్గొంటారో వారికి ఈ గ్రహస్థితి వల్ల వచ్చేటువంటి నష్టాలన్నీ కూడాను వెళ్ళిపోయి సుఖమైనటువంటి సంతోషకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి